Hello
Okay, nice.
hello friends, good evening. మనం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఒక ఫేమస్ డాక్టర్, డాక్టర్ కె నరేందర్ రావుతో ఉన్నాము. సార్ ఒక 31 సంవత్సరాల నుంచి కామారెడ్డిలో సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సార్తో మాట్లాడిన ఉద్దేశం ఏంటంటే డాక్టర్ డే సందర్భం, మరి ఇంకొకటి ఏంటంటే సీజనల్ వ్యాధులలో చిన్న పిల్లలకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మళ్ళీ 5 ఇయర్స్లో పిల్లలకు ఎలాంటి వ్యాక్సినేషన్ తీసుకోవాలి, దాని గురించి చర్చిద్దాం. Sir good evening sir, how are you sir?
Good evening. Good evening, I'm fine.
Sir
Doctor Narender Rao, చిన్నపిల్లల డాక్టర్ను.
from ఎక్కడ నుంచి?
నేను కామారెడ్డిలో చదువుకున్నాను. కామారెడ్డిలో నా ఇంతవరకు ఎడ్యుకేషన్ అంతా మ్యాక్సిమం కామారెడ్డిలో జరిగింది. ఇక్కడనే కామారెడ్డి డిగ్రీ కాలేజ్ చదువుకున్నాను. నేను one of the member of the developmental కమిటీలో మెంబర్ను. ఇది 32వ సంవత్సరము కామారెడ్డి మీ ప్రజలకు సేవ చేయడం.
కొత్త డాక్టర్స్ ఏం మెసేజ్, కొత్త పీడియాట్రిషియన్
కొత్త కొత్త పీడియాట్రిషియన్స్కు మెసేజ్ అంటే వర్క్ హార్డ్, కష్టపడి చేసుకుంటే మనకి ఎక్కడికైనా ఛాన్సెస్ ఉన్నాయి. మనకు డైల్యూషన్ అనేది కొద్ది ఇంతకుముందు కంటే డైల్యూషన్ ఫాస్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంతకుముందు ఇద్దరు పిల్లల డాక్టర్, ముగ్గురు ఉందరు. ఇప్పుడు ఏంటంటే నెలకు ఏడాదికి ఇద్దరు ముగ్గురు పిల్లల డాక్టర్ వచ్చేస్తున్నారు. అది కొద్ది సాచురేషన్ అంటారు దీన్ని. సాచురేషన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇక సాచురేషన్ ఎక్కువ వచ్చినప్పుడు మనం వేరే ప్లేస్లో కూడా కొద్దిగా కన్సల్టేషన్స్, వేరే హాస్పిటల్లో కన్సల్టేషన్స్, కొద్దిగా హార్డ్ వర్క్ చేయడం మంచి పద్ధతి. హార్డ్ వర్క్ చేసుకుంటే డెఫినెట్గా దేవుడు అంటాడు సహకరిస్తాడు.
డాక్టర్స్ శుభాకాంక్షలు.
ఈ విధంగా అందరికీ డాక్టర్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా
చూడండి సార్.
కామారెడ్డి ప్రజలకు విన్నవించేది ఏంటంటే, కొన్ని కొన్ని జబ్బులు అనేటివి సీజనల్ వ్యాధులు అంటారు. ఈ వర్షాకాలం కొన్ని రకాల జబ్బులు వస్తాయి, ఎండాకాలం కొన్ని రకాల జబ్బులు వస్తుంటాయి. అది వచ్చే చాలా జాగ్రత్తగా పాటించాల్సిందే. మెయిన్ ఏంటంటే నీరు వాటర్ మాత్రం సాధ్యమైనంత వరకు బయట తాగడానికి ట్రై చేయకూడదు. వాటర్ కూడా వేడి చేసి చల్లార్చి, రోజు పొద్దున్న లేచి వేడి చేసి చల్లార్చి గ్లాసులో కానీ పెద్ద బాటిల్లో పోసుకొని ఆ రోజు వాడటానికి ట్రై చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ గురించి. ఫుడ్ మాత్రం ఇంట్లో ఫుడ్డే సాధ్యమైనంత మటుకు ఇంట్లో ఫుడ్ తినడానికి ట్రై చేసుకోండి. జంక్ ఫుడ్స్, బయట పోయిన ఫుడ్స్ అవన్నీ వాడకుండా ఉంటే చాలా మంచిది.
సాధ్యమైనంత వరకు ఫ్రూట్స్ తినడానికి అలవాటు చేసుకోండి. ఫ్రూట్స్ కూడా బాగా కడిగిన తర్వాత, వాష్ చేసిన తర్వాతనే తినడానికి ట్రై చేయండి. ఫుడ్ కూడా బ్యాలెన్స్డ్ డైట్ పిల్లలకి ఇవ్వండి. సాధ్యమైనంత వరకు జంక్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు అట్లాంటివి అవాయిడ్ చేయండి. చాక్లెట్స్ కూడా ఇవ్వకూడదు. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ సాధ్యమైనంత వరకు పిల్లలకు ఇవ్వకూడదు. ఇంకొకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం, ఈ రోజుల్లో పిల్లలు సాధ్యమైనంత వరకు సెల్ ఫోన్లు వాడకం అనేది చాలా ఇంక్రీజ్ అయిపోయింది. అది చాలా రకాల జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సెల్ ఫోన్లు మాత్రం చాలా మటుకు పిల్లలకు ఇవ్వకండి. ఇస్తే మాత్రం ఒకవేళ ఇది అవసరము తప్పదు అనుకుంటే ఆ స్క్రీన్ టైం అనేది గంట కంటే ఎక్కువ ఇవ్వకూడదు. దీనివల్ల ఎందు గురించి అంటే ఈ సెల్ ఫోన్లతోని కండ్లకు జబ్బు, రెటీనా డ్యామేజ్ అవుతున్నది, తర్వాత బ్రెయిన్కు రేడియేషన్ బ్రెయిన్ ఇన్వాల్వ్ అవుతుంది. ఇక ఇంకొకటి ఏంటంటే చూసుకుంటూ పిల్లలు తింటూనే ఉంటారు, దాన్ని అవాయిడ్ చేయలేరు, వాడుతూనే ఉంటారు, కడుపులో తింటూనే ఉంటారు. దాంతోనే ఒబేసిటీ అనేది వస్తుంది. ఉన్న బరువు కంటే ఎక్కువ ఉన్నదాన్ని ఒబేసిటీ అంటారు, ఊబకాయం అంటారు. అట్లాంటి జబ్బులు చాలా వస్తున్నాయి ఈ రోజుల్లో. అందుగురించి ఫుడ్ కాడ మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. ఫుడ్ దగ్గర ఈ సెల్ ఫోన్ వాడకం కూడా సాధ్యమైనంత వాడకూడదు. ఇంకొకటి ఏంటంటే వ్యాక్సినేషన్ గురించి సాధ్యమైనంత వరకు వ్యాక్సినేషన్ ఇన్ టైంలో ఇప్పించుకోండి. కొన్ని ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ ఉన్నాయి, అవి మీ స్తోమతను బట్టి ఏ పిల్లల డాక్టర్ దగ్గరికైనా తీసుకెళ్ళి ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ వేయించుకోండి. ఎందు గురించి అంటే ఈసారి చాలా ఎంఎంఆర్ మమ్స్ అనేది బాగా వచ్చింది, మమ్స్ అనేది చాలా వచ్చింది ఈసారి. ఆ మమ్స్ అనేది వ్యాక్సిన్స్ సర్కారు దవాఖానలో లేదు, తక్కువనే, కాస్ట్ తక్కువనే ఉంటుంది, ఒక 500 అట్లా ఉంటుంది. కానీ వేయించుకున్న మా పిల్లలకు మాత్రం ఇంతవరకు రాలేదు, అదొకటి. తర్వాత చికెన్ పాక్స్ అనేది వస్తుంది, చికెన్ పాక్స్ తర్వాత టైఫాయిడ్, ఇవన్నీ గవర్నమెంట్లో లేవు. మీరు స్తోమతను బట్టి సాధ్యమైనంత మటుకు ఏడ వేయించుకోవడానికి ట్రై చేయండి. టైఫాయిడ్, చికెన్ పాక్స్, తర్వాత హెపటైటిస్ ఏ అని ఉంటుంది. ఇది కూడా అమ్మాయిలకైతే హెచ్పివి వ్యాక్సిన్, కొన్ని రోజుల్లో హెచ్పివి వ్యాక్సిన్ వస్తుంది గవర్నమెంట్లో. ఆ లోపల మాత్రం అమ్మాయిలకి వేయించుకుంటే చాలా బెటర్. హెచ్పివి వ్యాక్సిన్ వల్ల అమ్మాయిలకు తర్వాత ఫ్యూచర్లో క్యాన్సర్ సర్వీక్స్ రాకుండా ఉంటుంది. అందుగురించి వ్యాక్సినేషన్ మాత్రం సాధ్యమైనంత వరకు వేయించుకోండి. మీ స్తోమత ఉంటే ప్రైవేట్ ఎక్స్ట్రా వ్యాక్సిన్ చేయించుకోండి. ఏ స్తోమత లేకపోతే మాత్రం గవర్నమెంట్లో వచ్చే వ్యాక్సిన్ మాత్రం తప్పకుండా వేయించుకోండి. ఇక మెడికేషన్ గురించి సాధ్యమైనంత వరకు అన్ని మందులు వాడుకొని డాక్టర్ దగ్గర రాకండి. ఓన్లీ ఉంచుకోవాలి, ఓన్లీ పారాసిటమాల్ ఉంచుకోవాలి. అది ఎప్పుడు కానీ పారాసిటమాల్ ఉంచుకోవడం చాలా మంచిది. ఏ రాత్రి కానీ ఏ పగల ఒకసారి డాక్టర్లు అవైలబుల్ ఉండరు, మీరు దూరంగా ఉండరు. అందుగురించే పారాసిటమాల్ సిరప్ అని దొరుకుతుంది, ఏవైనా ఏ షాప్లో అయినా దొరుకుతుంది మీకు. క్యాల్పోల్ కానీ క్రోసిన్ కానీ అట్లాంటి దొరుకుతుంది. అది ఒకటి మాత్రం ఉంచుకోవచ్చు. అది ప్రాపర్ డోసు వాడుకొని మీరు అక్కడ పోసుకొని బయలుదేరి డాక్టర్లకు చూపించుకోండి.
అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో, జిల్లా కేంద్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, కొన్ని చిల్డ్రన్స్ హాస్పిటల్ కొత్త కొత్తగా వచ్చి వాళ్ళు ఏదో టెస్టులతోటి, అంటే టెస్టులతోటి టెస్టులు అసలు అవసరం లేని టెస్టులు కూడా చేయించి వాళ్ళని ఇబ్బంది చేస్తున్నారు. దాని గురించి ఇప్పటివరకు చూసినా మీ హాస్పిటల్ మీద ఒక కంప్లైంట్ లేదు. దీన్ని మీరు ఎలా చూస్తారు? కొత్త కొత్త హాస్పిటల్స్ విషయంలో కావచ్చు, ఈ టెస్టులు అనవసరమైన టెస్టుల గురించి మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు సార్?
అనవసరమైన టెస్టులు రాయకపోతేనే చాలా మంచిది. కానీ ఒకటేందంటే ఇప్పుడు రాయకపోతే చాలా మంచిది. కొద్ది ఎందు గురించి అంటే ఇప్పుడు కొంతమంది రాస్తున్నారు, అది మాత్రం వాస్తవమే. కానీ సాధ్యమైనంత రాయకుండా ఉండడం మంచిది. ఎందు గురించి కొందరు ఎందుకు భయపడి రాస్తున్నారు. ఎందు గురించి అంటే ఈ పాపకు డెంగ్యూ ఉందో ఏమో, ఇంతకుముందు ఈ జబ్బులు లేవు, డెంగ్యూలు లేవు, రికెట్స్ అలాంటి కొన్ని జబ్బులు వచ్చినాయి, కొత్త కొత్త జబ్బులు వచ్చినాయి. ఆ జబ్బులు వస్తున్నాయేమో అని కొందరు ఎక్స్ట్రా కాషియస్గా రాస్తున్నారు, కొందరు రాస్తున్నారు. కాకపోతే ఏంటంటే సాధ్యమైనంత వరకు బెటర్ టు అవాయిడ్. పర్టికులర్ ఒకరు ఫస్ట్ రోజు జ్వరం వచ్చిందంటే అవాయిడ్ చేసుకోవడం మంచిది. రెండో రోజు వచ్చినా అవాయిడ్ చేసుకోవడం, మూడో రోజు నుంచి మాత్రం జ్వరం బాగుంటే మాత్రం చేయించుకోవడం better, number 1. Number 2, admission కేసులకు మాత్రం కొన్ని చేయించుకోవాల్సిందే. ఎందుకంటే తర్వాత నాకు డెంగ్యూ వచ్చింది, నువ్వు అడ్మిట్ అయ్యి వచ్చినా అని అంటారు. అందు గురించి అంటే అడ్మిషన్ కేసులు బేసిక్ ఇన్వెస్టిగేషన్ చేయించుకుంటే సరిపోతుంది. బేసిక్ ఉండే ఇన్వెస్టిగేషన్ ఉంటాయి కొన్ని, అవి చేయించుకుంటే సరిపోతుంది. ఇక రాగానే అన్ని టెస్టులు చేయించుకోమన్నారు అనే ఒక అపవాదం మాత్రం డాక్టర్ల మీద వేయకూడదు. కొందరికి ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ లేకుండా కూడా రాయొచ్చు. అంతే అది దాని గురించి.
వైద్య వ్యాపారం దిశగా కొన్ని డాక్టర్లు పనిచేస్తున్న ఆరోపణలు ఉన్నాయి, దానిపై మీరు ఏమంటున్నారు సార్?
వైద్యం వ్యాపారము అనేది ఏంటంటే అది చాలా పెద్ద సబ్జెక్ట్ అది. వైద్యం వ్యాపారం అంటే ఇంతకుముందు అనేది ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం వ్యాపారం అయ్యేది. ఇప్పుడు ఏంటంటే అది పెరిఫెరీకి పాకింది అది వైద్యం వ్యాపారం అనేది. కానీ సాధ్యమైనంత వరకు కొన్ని ఎథిక్స్ పాటించడం, ఇక కమిషన్లు ఇవ్వకుండా సాధ్యమైనంత వరకు పేషెంట్కు బెనిఫిట్ చేయడం చాలా మంచి ఉత్తమమైన మార్గం. అంటే మేము చాలా సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాము. అట్లాంటి అనెథికల్ ప్రాక్టీస్ అయితే మేము ఇంతవరకు చేయట్లేదు. ఎథికల్గానే పోతే చాలా మంచి పేషెంట్లకు బెనిఫిట్ ఉంటుంది, డాక్టర్కు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మెయిన్ ఏంటంటే సాటిస్ఫాక్షన్ ఉంటుంది చాలా. ఆ రోజు ఆ కేసు మంచిగా అయిపోయిందంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం మన హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళిపోయిందంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. డబ్బులు అనేది డబ్బులే ముఖ్యం కాదు. డబ్బుల గురించి పరిగెత్త, డబ్బులు మన వెనకాల రావాలని డబ్బుల గురించి ఏ రోజు పాకులాడద్దు. అంతే మరి మనకు కడుపు ఉంటే తీసుకోవాలి, కాకపోతే రీజనబుల్ ఛార్జెస్ తీసుకోవడం చాలా మంచిది రీజనబుల్ ఛార్జెస్లో.
అదేవిధంగా ఇప్పుడు చివరగా డాక్టర్ యాజ్ ఏ ఐఎంఏ సీనియర్ మెంబర్గా ఉన్నారు మీరు. ఇప్పుడు చివరిగా ఏంటంటే డాక్టర్స్ డే సందర్భంగా ఇలాంటి మెసేజ్ ఇస్తున్నారు.
డాక్టర్స్ డే మెసేజ్ ఏంటంటే ఈ రోజులలో కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి.
Sir.
అటు చూడండి. ఈ రోజుల్లో కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు పాటించుకుంటే చాలా మంచిది. దోమలు కుట్టకుండా నెట్లు కానీ, ఇంట్లో చెత్త చెదారం దూరం దగ్గర ఉంచకుండా, ఈ కొన్ని రోజుల తర్వాత డెంగీ వచ్చే ఛాన్సెస్, మళ్ళీ సీజనల్ వ్యాధులు డెంగ్యూ కూడా ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు డెంగ్యూ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుగురించనే మన పర్సనల్ హైజీన్ కూడా ఇంపార్టెంట్. పర్సనల్ హైజీన్ కూడా ఇంపార్టెంట్. చేతులు మంచిగా కడుక్కొని వాష్ చేసుకుని తింటుండాలి. తర్వాత ఫుడ్, మంచి ఫుడ్, మంచి బ్యాలెన్స్డ్ డైట్ తినడం మంచిది. వాటర్ కూడా మంచి ఇంట్లో వాటర్, ఎక్కడ పోయినా ఇంట్లో వాటర్ తీసుకొని పోవడం చాలా ఉత్తమం. ఈ సీజన్లో మాత్రం ఇవి ప్రికాషన్స్ సరిపోతాయి పిల్లలకు కానీ పెద్దలకు కానీ.
Thank you sir. Sir ఒక విలువైన సమయం మాకు కేటాయించిన చాలా చాలా ధన్యవాదాలు సార్.
Thank you.
Sir చెప్తున్నారంటే సరైన అవగాహన, సరైన మందులు తీసుకోవడం వల్ల మనం ఏ వ్యాధిని అరికట్టచ్చు. బేసికల్గా చిన్నపిల్లలకు సెల్ఫ్ మెడికేషన్ చేసుకోకుండా సరైన జాగ్రత్తలు, మళ్ళీ మొత్తం పిల్లాడు మొత్తం ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త ప్రతి పేరెంట్స్కి ఉంది. ఇవేందో డాక్టర్స్ కూడా వ్యాపారం చేయకుండా పేషెంట్ కండిషన్ చూసి వాళ్ళ టెస్ట్ రాయండి అని చెప్పి చెప్పడం ఒక అత్యుత్తమమైన సమాచారం ఇవ్వడం జరిగింది. చాలా చాలా thanks sir. Cameraman సీనుతో chattam tv, Kamareddy జిల్లా ప్రతినిధి ఆసిఫ్.